Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
Welcome to iDream News, this is Pavan. So ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని ఎవరు ఎంతవరకు వాడుతున్నారో అంతవరకే వాడాలి. అంటే కొంతమంది నాలెడ్జ్ గెయినింగ్ కోసము వాళ్ళ స్టడీ పర్పస్లో వాడుతుంటే, మరికొంతమంది మాత్రము ఆ ఇంట్లో కాపురాలు కూలిపోయేటట్టు వల్గర్ వల్గర్ పంచులేసుకొని, అంటే అసభ్యకరంగా ఇప్పుడున్న మహిళలకి బ్యాడ్ నేమ్ తెచ్చే విధంగా కొన్ని వీడియోలు అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్స్ కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ ఏసిసిహెచ్ఏ ఎఫ్ఎం అనే ఛానల్లో అచ్చా ఎఫ్ఎం అని అంటున్నారు. ఆ ఛానల్లో ఈ మధ్య కాలంలో ఏఐని యూజ్ చేసి కొన్ని వీడియోస్ స్టాండప్ కామెడీ రూపంలో తీసుకురావడం అయితే జరుగుతుంది. అది ఎంత గల్ గలీజ్గా, ఎంత వల్గర్గా ఉంది అంటే, మనం అంటే తెలుసు, ఏదో కొంచెం గొప్ప అవేర్నెస్ ఉంది ఏఐ మీద. మన అంటే నాకే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి ఒక కొన్ని డేస్ పట్టింది. సడన్గా చూసి ఆల్ ఆఫ్ సడన్ ఇది నిజమేమో, ఏంటి ఇలా మాట్లాడింది అనుకున్నా, నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. అలాంటిది విలేజెస్లో ఎలా ఉంటుంది అంటే, ఒక వీడియో చూసినప్పుడు అది నిజంగానే చేశారు అనుకుంటారు. అంటే సిటీలో అమ్మాయిలందరూ ఇలానే ఉంటారేమో, ఆ ఈ సిటీకి పంపిస్తే అమ్మాయిలు చెడిపోతారేమో అనే విధంగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది. అలాంటి టైంలో ఇలాంటి వీడియోలు రావడం వల్ల ఇంకా కొంచెం వల్గర్గా మారి అసలు వాళ్ళని కనీసం ఆ చదివించుదామన్నా, సిటీలో జాబ్స్కి పంపించుదామన్నా కానీ వాళ్ళు పంపరు. ఇంకా ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలు కూడా ఫోన్లు యూజ్ చేస్తుంటారు. సడన్గా ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక నైన్త్ టెన్త్ చదివే అబ్బాయి ఆ ఫోన్ పట్టుకొని అలాంటి కంటెంట్, అలాంటి గలీజ్ పంచులు అలా విన్నప్పుడు, మీరు వింటారు, నేను వీడియో పెడతాను ఒకసారి చూడండి. అంటే అలాంటివి విన్నప్పుడు ఎంత గలీజ్గా ఉంటుంది, ఆ అబ్బాయి మైండ్లో సబ్ కాన్షియస్గా అలాంటి బ్యాడ్ వర్డ్స్ అనేవి ఇన్బిల్ట్గా ఫిల్ అయిపో ఫిల్ అయిపోతాయి. నెక్స్ట్ చాలా ప్రమాదం ఉంది, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా అలాంటి వాటి మీదకి వెళ్ళిపోతుంది. ఈ అసలు ఈ ఏఐ వచ్చిన కాడ నుంచి ఎవరు ఎంత నాలెడ్జ్ యూజ్ చేస్తున్నారో చాలా మనం చూస్తూనే ఉంటాం. ఏఐ మీద చాలా ఇన్స్పిరేషనల్ వీడియోస్ కూడా చాలా వచ్చాయి, ఎమోషనల్ వీడియోస్ వచ్చాయి, జనరల్ నాలెడ్జ్ తెలుసుకునే విధంగా చాలా వీడియోస్ వచ్చాయి. కానీ ఈ ఛానల్ వాళ్ళు ఎవరో కానీ ఒకసారి దృష్టిలో పెట్టుకోండి, ఇంత గలీజ్గా వీడియోస్ చేయడం అసలు మంచిది కాదు. ఎందుకంటే చాలా మందికి ఏం మెసేజ్ ఇద్దామని సోషల్ ఇలాంటివి ఏమన్నా ఉంటే నీ పర్సనల్గా చేసుకుని నువ్వు వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఇది పబ్లిక్ మీదకి వదిలేస్తే మహిళలు ఇప్పుడు చాలామంది సేద తీర్చుకోవడానికి ఒక ఫ్యామిలీ అందరూ కలిసి చూస్తుంటారు ఇలాంటి వీడియోలు. అలాంటి టైంలో ఇలాంటిది రావడము ఎంత గలీజ్గా అనిపిస్తుంది. సో వీటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఆ యూట్యూబ్ కంటెంట్ అయితే మొన్ననే ఒక కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇలాంటి ఓన్ వాయిస్ కాకుండా ఏఐ కంటెంట్ యూజ్ చేసినా, వేరే కంటెంట్ యూజ్ చేసినా ఛానల్ పోయే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. సో ఆ లిస్ట్లో ఇది ఉంటే ఫస్ట్ ఈ ఇలాంటి ఛానల్ పోతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ సమాజం కూడా. అంటే మనం ఏదన్నా చేసినప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని యూస్ చేసినప్పుడు పది మందికి ఉపయోగకరంగా కంటెంట్ చేస్తే అది ఇంకా ఒక మంచి ఇన్స్పిరేషనల్ వేలో అవుతుంది. కానీ చండాలంగా దరిద్రం ఏంటంటే ఎవరైతే ఇన్స్పిరేషనల్గా వీడియోస్ చేస్తున్నారో, ఎవరైతే సమాజానికి ఉపయోగపడే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళకి ఫాలోవర్స్ రావట్లేదు, వాళ్ళ వీడియోస్ ఎక్కువగా చూడట్లేదు. కానీ ఎవరైతే గలీజ్ కంటెంట్ పెడుతున్నారో వాళ్ళకు మాత్రం బీభత్సంగా ఫాలోవర్స్ వెళ్ళిపోతున్నారు, షేర్స్ వెళ్ళిపోతున్నాయి. ముఖ్యంగా దీంట్లో మన మిస్టేక్ కూడా ఉంది, చూసే వాళ్ళ మిస్టేక్ కూడా ఉంది. అలాంటి కంటెంట్ వచ్చినప్పుడు వెంటనే రిపోర్ట్ కొట్టేస్తే, అలా ఒక పది మంది రిపోర్ట్ కొడితే ఆ ఛానల్ మళ్ళీ రాదు. కానీ మనం ఏం చేస్తున్నాము, అలాంటి వీడియోని ఇంకో పది మందికి షేర్ చేసి ఇంకో ఇంకో పది మంది చూసే విధంగా మనం ప్రోత్సహిస్తున్నాము. సో ఇది మారాలి ఫస్ట్. జనరల్గా యూత్ మారాలి, యూత్ కూడా ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ముఖ్యంగా ఈ ఏఐ వల్ల ఈ మధ్య కాలంలో హీరోయిన్స్ కూడా మార్ఫింగ్ చేసి ఆ అనవసరమైన ఆ వీడియోలన్నీ హీరోయిన్ ఫేస్ పెట్టేసి చేయడము ఈ విధంగా చేస్తున్నారు. సో హీరోయిన్స్ కూడా చాలామంది కంటెంట్ ఇవ్వడం జరిగింది. సో కంటెంట్ కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లాంటివి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. రీసెంట్గా రష్మిక వీడియో కానీ ఇలాంటివి రావడము. సో ఏదున్నా మీరు కూడా అవేర్నెస్ తీసుకొని రావాలి. ఇలాంటి గలీజ్ కంటెంట్ వచ్చినప్పుడు వాటి మీద రిపోర్ట్ కొట్టండి. ఒక మంచి కంటెంట్ వచ్చినప్పుడు దాన్ని పది మందికి షేర్ చేసే విధంగా ఉండండి. అసలు ఈ అభిప్రాయం మీరేమనుకుంటున్నారు? డెఫినెట్లీ ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి మా I డ్రీమ్తో అయితే షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.